శంషాబాద్ మండలంలోని పాత తండాలో గత 6 నెలలుగా నల్లా నీళ్లు రాక గిరిజనులు ఇబ్బందులకు గురవుతున్నారు. పంచాయతీ అధికారులు మాత్రం పట్టించుకోనట్టు వివరిస్తున్న సంఘటన మదనపల్లి పాత తండాలో చోటు చేసుకుంది. ఇంటింటికి నల్లా నీటి ద్వారా మిషన్ భగీరథం పథకం నీటితో అందిస్తున్నామని గొప్పలు చెబుతున్నారే తప్ప ఆచరణలో మాత్రం కనిపించడం లేదని మదనపల్లి గ్రామ పంచాయతీలో మూడో వార్డు గత 6 నెలలుగా నల్లా నీళ్లు రాకపోవడంతో పంచాయతీ కార్యాలయంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని గిరిజనులు ఆందోళన వ్యక్తం చేశారు.
రామా ఇక్కడ దగ్గర.
మామూలు ప్రాబ్లం లేదు. నేను కొన్నిసార్లు ట్యాంకర్
బాత్రూమ్ పోతారు, బయట ఖాళీ దానికే పోతారు. వాళ్ళ పరిస్థితి ఎట్లా సార్?
బాత్రూంలో వాటర్ లేక లెట్రిన్ పోక మేము గడువులో పోయి చేస్తున్నాం లెట్రిన్.
ఏమైనా చెప్తే ఇడసము ఇడసము ఇడసము, కానీ ఈ నీళ్ళు కూడా ఏమి
ఇడుస్తామంటాడు, ట్యాంకీలో లేదు, పానా ఇస్తాం, మీరే దింపుకోండి అంటాడు.
అది గిట్ట హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ ఎడిచ పెడతాడు, తర్వాత బంద్. ఆ వాటర్ డ్రమ్ గిట్ట రాదు. ఏమని అంటే ట్యాంకీలో లేదు, బోర్లో లేదు, నాకేమంటున్నా కేసీఆర్కు చెప్పు, రేవంత్ అదే మాటలు ఆయనది, వేరే ముచ్చటనే చెప్పు.
ఎవరంటారు అట్లా?
ఆయన వాటర్ మ్యాన్.
వాటర్ మ్యాన్ అంటాడు ఈయనని, తొలిస్తే అంటే ఈయన సెక్రటరీ అంటే.
లేకుంటే ఆయన వాటర్ అయిపోయి పాన ఉంది కదా మనకి ఇస్తాడు, చాలు చేసుకో.
ఇంకా ఉంది సార్.
ఇప్పుడు నీళ్ళు లేక పరిస్థితా లేకపోతే మీ పర్రాక ఇట్లా చేసుకుంటారా?
ఇప్పుడు మాతోటి ఆయనకి ఏం తగాదాలు ఏం లేవు సార్.
పడిరాక వాళ్ళతో కొట్లాట లేదు,
ఏం లేదు,
మా కొట్లాట లేవు, పిగ్లాట లేవు. ఇక నిజం చెప్పాలంటే అసలు అది చెప్తే బాగుండదు, కానీ
మా మీ ఒక్క వాడికి ఎందుకు రావు అందరూ సార్?
వాడని కాదు సార్.
ప్రతి మనిషికి సొంత ఇంటి మనిషి లెక్క
సెకండ్ వార్డులో ఉండని, థర్డ్ వార్డులో ఉండని, ఎక్కువ సమస్యలు ఇట్లా వాటర్ ప్రాబ్లం ఉంటుంది తండలో. ఎప్పుడు ఉన్నా వాటర్ ప్రాబ్లం ఉంటుంది సార్.
ఇదే వార్డు అది.
వాటర్ ప్రాబ్లం
విలేజ్ లో అన్ని విలేజ్ లో ఉంటాయి సార్. ఈ తండలోనే ఎప్పుడు వాటర్ ప్రాబ్లం, వాటర్ ఇంకేం లేదు.
వాటర్ ప్రాబ్లం ఉంటుంది.
ఇంకోటి ఎండాకాలంలో ఉంటే అది ఒక మాట సార్, ఎండాకాలం బోర్లో వాటర్ లేదు అంటే ఒక మాట. వర్షాకాలంలో గిట్ట ఇదే ప్రాబ్లం, వారం వారం దాకా ఉంటే తానం చేసుకుంటాం. ఒక్కొక్క ఫ్యామిలీలో నలుగురు, 10 మంది, 8 మంది.
ఇప్పుడు బుధవారం వచ్చింది.
బుధవారం పొద్దుగాల వచ్చింది.
ఇప్పుడు మేమైతే ఇప్పుడు ఇక్కడ.